క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవ జనాంగం అంతటికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని వాక్యాన్ని మనం కొన్ని నిమిషాలు చూసుకుందాం. అపోస్తలుల కార్యాల గ్రంథం 9వ అధ్యాయం 3వ వచనం నుండి, అతడు ప్రయాణం చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, "సౌలా, సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అతడు అడుగగా, ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును. నీవు లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలెనో అది నీకు తెలుపబడునని చెప్పెను. ప్రియమైనటువంటి దైవ జనాంగమా, దేవుని సంఘమా, ఇక్కడ మనం కొన్ని మాటలు ఆలోచన చేసినట్లయితే సౌలు అనబడినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన క్రైస్తవులను హింసించుచు, అనేకమైనటువంటి బాధలు పెట్టుచు, వారిని కొట్టుచు, చెరసాలలో వేస్తూ రక్తం కళ్ళ చూసేవాడు. మన భాషలో చెప్పాలంటే రక్తాన్ని కళ్ళ చూసేవాడు. అంటే కత్తులతో పొడిచేవాడు, రాళ్లతో కొట్టేవాడు, కొరడాలతో కొట్టేవాడు. ఇలా అనేక రకాలుగా హింసించి, బాధించి, రోదించి, శోధించి చివరికి ఆయన ఏమయ్యాడంటే దమస్కు పట్టణానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి క్రైస్తవులను కూడా పట్టి తెచ్చి చెరసాలలో వెయ్యాలనే ఉద్దేశంతో ఆ యొక్క రాజు దగ్గర ఒక వాగ్మూలాన్ని రాయించి తీసుకొని, ఒక పత్రిక రాయించి తీసుకొని వెళ్ళాడు. వెళ్ళినప్పుడు దమస్కు పట్టణంలో ప్రవేశిస్తూ ఉండగా జరిగినటువంటి పరిమాణం ఏంటంటే, అక్కడ మనకు కనిపిస్తూ ఉంది, అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. ప్రియ దేవుని సంఘమా, ఈ విషయాన్ని మనం గ్రహించాలి. చాలాసార్లు మనం తప్పు చేస్తూ ఉంటాం. దేవుడు మనకు తన వెలుగుని చూపిస్తాడు, కానీ మనం గ్రహించం. తన ప్రభావాన్ని కనపరుస్తాడు, కానీ మనం గుర్తించం. తన మహిమను చూపిస్తాడు, కానీ మనం వాటిని చూడటానికి ఇష్టపడం ఈ కన్నులతో. కానీ సౌలు చుట్టూ ఒక ప్రకాశవంతమైనటువంటి వెలుగు వచ్చేసరికి ఆయన ఏమయ్యాడంటే నేల మీద పడిపోయాడు. అది ఏ విధంగా మెరుపు వచ్చింది, ఆ వెలుగు ప్రకాశంగా ఎలాగొచ్చింది అని మనం ఆలోచన చేసినట్లయితే, ప్రియ దేవుని సంఘమా, మనం కొన్నిసార్లు కొన్ని కొన్ని ప్రాంతాలలో పిడుగులు పడ్డం చూస్తాం. అలాగనే మెరుపులు మెరవడం కూడా చూస్తూ ఉంటాం. పిడుగులు పడేటప్పుడు, మెరుపులు మెరిసేటప్పుడు ఉరుములు కూడా ఉరవడం మనం చూస్తూ ఉంటాం. ఉరుములు ఎలా వినిపిస్తాయి అంటే పెద్ద పెద్ద బండరాళ్ళు మన పక్కనే పడితే ఎలా ఉంటుంది, అంతకంటే రెట్టింపైనటువంటి శబ్దంతో ఉరుములు ఉంటాయి. అలాంటి టైంలో మెరుపులు మెరిస్తే పిడుగులు పడతాయి. ఆ మెరుపు మెరిసేటప్పుడు ఏదో ఆషామాషి మెరుపులు అయితే మనం చూడగలుగుతాం. లేదంటే ఆ మెరుపు మెరిసినప్పుడు ఏమవుతుందంటే మన కళ్ళు చిట్ట చీకటవుతాయి. కావాలంటే గ్రహించు ప్రియ దేవుని సంఘమా.
అలాగే ఈ సౌలుకి కూడా ఆ దేవుని యొక్క ప్రకాశము దిగి వచ్చినప్పుడు ఏమైందంటే, అతని చుట్టూ ప్రకాశించేసరికి కళ్ళు చిట్ట చీకటైపోయి నేల మీద పడిపోయాడు. కళ్ళు కనిపించకుండా పోయేవి. కారణం ఏంటంటే, ఆ వెలుగుని చూశాడు. వెలుగుని చూసినప్పుడు ఏమైందంటే కళ్ళు దెబ్బతిన్నాయి, పొరలు కమ్మేశాయి. ఆ పొరలు తీసివేయబడాలి. పొరలు కమ్మినటువంటి పొరలు తీసివేయబడాలి. తీసివేయబడాలంటే ఈయనేం చేయాలంటే ప్రభుని అంగీకరించాలి. కనుక ఇక్కడ చెప్పబడినటువంటి మాట, ప్రకాశవంతమైనటువంటి వెలుగు వచ్చేసరికి నేల మీద పడిపోయాడు, కొట్టుకోవడం ప్రారంభించాడు, ఏడవడం మొదలుపెట్టాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, సౌలా, సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావు? సౌలుని పేరు పెట్టి పిలుస్తున్నాడు. సౌలా, సౌలా, నీవేల నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నావు? నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? నన్ను ఎందుకు బాధ పెడుతూ ఉన్నావు? నన్ను ఎందుకు కష్టపెడుతూ ఉన్నావు? నన్ను ఎందుకు హింసిస్తూ ఉన్నావు? నిన్ను నేను ఏమైనా చేశానా? నీ జోలికి వచ్చానా? నిన్ను బాధ పెట్టానా? నిన్ను కష్టపెట్టానా అని ప్రభు అడుగుతూ ఉన్నాడు. నీవేల నన్ను హింసించుచున్నావు అని అడిగితే ఆ స్వరము వినేసరికి అయ్యగారికి ఏం చేయాలో పాలుపోలేదు. వెంటనే అంటున్నాడు, ఏ విధంగా గుర్తించాడో తెలియదు కానీ అంటున్నాడు, ప్రభువా, నీవెవడవు? దేవుడే మాట్లాడితే దేవుడే గుర్తించలేని మూర్ఖుడా? ప్రభువా, నువ్వెవడవని అడుగుతున్నాడు. తనకు తెలియకుండానే తన లోపల నుంచి ఆ మాట వచ్చేసింది. ప్రభువా అనే స్వరము విని వెంటనే ఏమంటున్నాడంటే, ఆ మాట పలికి పలుకుతూ ఉండగా, నువ్వెవడవే నాతో ఈ విధంగా మాట్లాడుతున్నావు? నువ్వెవడవే? ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎప్పుడైనా అలా గుర్తించినట్లయితే నువ్వెవడవే అని అడగవసరం లేదు. ప్రభా, నువ్వెవరు అని అడగాలి ఖచ్చితంగా. సౌలు హింసించాడు కనుక, జనాలను బాధ పెట్టాడు కనుక నువ్వెవడవే అని అడిగాడు. అడిగితే ఏమంటున్నాడో తెలుసా? యేసు నీతో కూడా మాట్లాడటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, ఆ విషయాన్ని నువ్వు ఆలోచన చెయ్యాలి. కానీ నువ్వు ఆలోచించవే, నువ్వు గ్రహించవే. ఎందుకు నువ్వు గ్రహించవంటే, ప్రభు నాతో మాట్లాడటం ఏంటి అనుకుంటావు, యేసు నన్ను పలకరించడం ఏంటి, నాతో మాట్లాడటం ఏంటి అనుకో ఆలోచిస్తావే తప్ప, వేరే విధముగా నువ్వు ఎప్పుడు కూడా ప్రభు ఉన్నాడు, ప్రభు నాతో మాట్లాడతాడనే విషయాన్ని నువ్వు ఆలోచన చెయ్యవు. కానీ ఇక్కడ ప్రభువుని అడుగుతున్నాడు, నువ్వెవడివి? అందుకు యేసు అంటున్నాడు, నువ్వు హింసిస్తున్నావే, నువ్వు బాధిస్తున్నావే, నువ్వు హింసిస్తూ, బాధిస్తూ, రోదిస్తూ నన్ను కనికరం కూడా లేకుండా నా ప్రజలను చిత్రవధ చేస్తున్నావే, ఆ యేసును నేనే, ఆ యేసును నేనే. ఈ దినాన నీకు ఈ పనిష్మెంట్ ఇచ్చింది కూడా నేనే. ఎందుకో తెలుసా? నీవు నన్ను హింసిస్తున్నావు గనుక, నీవు నన్ను బాధ పెడుతూ ఉన్నావు గనుక నిన్ను పట్టుకోవడానికి నేను వచ్చాను ఇప్పుడు అని చెబుతూ ఉన్నాడు. నెక్స్ట్ ఈ మాట చూపించి నేను ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. చూడండి ఏం చెప్తున్నాను, నీవు హింసించుచున్నటువంటి యేసును నేనే. ఇక్కడ మాట పలుకుంటాడు, అయ్యా నిన్ను చంపేశాను కదా, నిన్ను బాధించాను కదా, నువ్వు సిలువ ఎక్కావు కదా, నువ్వు అక్కడే చచ్చిపోయి తీసుకెళ్ళి సమాధి చేయించాను కదా అని కూడా అని ఉంటాడు. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు లెగు, నువ్వు లేచి పట్నం ఉంది కదా, పట్నంలోనికి వెళ్ళు. పట్నంలోనికి వెళ్తే నువ్వు ఏమి చెయ్యాలో అక్కడ నా మనిషి వచ్చి నీకు చెబుతాడు అని చెప్పినప్పుడు పట్నంలోనికి వెళ్ళాడు. పట్నంలోనికి వెళ్ళిన తర్వాత అననీయ అనబడినటువంటి వ్యక్తి వచ్చాడు. ఆయన గుర్తుపెట్టాడు, ఎందుకంటే దేవుడు చెప్పాడు, అననీయ అనబడినటువంటి ఒక వ్యక్తి నీ దగ్గరికి వస్తాడు, అతన్ని దగ్గరికి వచ్చిన జరిగింది ఏది జరగాలో ఆయన నీకు క్లుప్తంగా తెలియచేస్తాడు, ఈ విషయాన్ని నువ్వు గమనించాలి అని చెప్పేసి సౌలుతో చెప్తే వెళ్ళాడు. అననీయ కోసం కనిపెట్టాడు. అననీయ వచ్చాడు. దేవుని మహాకృప ఏంటంటే అననీయ చెయ్యి వేయగానే కళ్ళు తెరుచుకున్నాయి, పొరలు రాలిపోయి మారు మనసు పొందాడు. వెను వెంటనే బాప్తీసం తీసుకున్నాడు. ప్రియ దేవుని సంగమా, ఈ దినాన మనం ఎన్నిసార్లు ఆయన హింసిస్తూ ఉన్నా, ఎన్నిసార్లు బాధ పెడుతూ ఉన్నా, ఎన్నిసార్లు కష్టపెడుతూ ఉన్నాం, ఎన్నిసార్లు ఆయన్ని ఇబ్బంది పెడుతూ ఉన్నాం, ఏ రోజైనా నీ మనస్సు మారిందా? ఆలోచించు ప్రియ దేవుని సంగమా. నీ మనస్సు మారితే నీ బుద్ధి మారుతుంది, నీ బుద్ధి మారితే నీ బ్రతుకు మారుతుంది, నీ బ్రతుకు మారితే నీ జీవితమే మారిపోతూ ఉంది. కనుక ప్రియ దేవుని సంగమా, ముందు నీ బ్రతుకు మార్చుకోవాలంటే నీ మనసు మారాలి, నీ హృదయం మారాలి, నీ ధ్యానం మారాలి. నీ జ్ఞానం మారితే సమస్తము మారిపోతూ ఉంది. కనుక నువ్వు అన్ని విషయాలలో మారు మనసు పొంది ప్రభువు కొరకు సంపూర్ణముగా జీవించాలని ఆశతో ఈ మాటలు నేను తెలియచేస్తూ ముగిస్తూ ఉన్నా. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.